అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Srikara శుభకర రారా ఓ శివుని కుమార రారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా. శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమార రారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా. సురగణ పూజిత రారా వరసిద్ధి వినాయక రారా, సురగణ పూజిత రారా వరసిద్ధి వినాయక రారా, గౌరీ తనయ రారా విఘ్నాలను బాపగరారా, గౌరీ తనయ రారా విఘ్నాలను బాపగరారా. శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమార రారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా. శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమార రారా, శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమార రారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా, శ్రీ గణనాథ రారా నీ శరణు కోరితిరారా. మల్లె మందార కలువ జిల్లేడు గన్నేరు పూలు, మల్లె మందార కలువ జిల్లేడు గన్నేరు పూలు, ముదముగ మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, ముదముగ మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. శ్రీకర శుభకర రారా ఓ శివుని కుమార రారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా, శ్రీ గణనాథ రారా నీ శరణము కోరితిరారా. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషిక వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు. కరివదన సదనునికి కాంతి మంగళం, గౌరీ సుత ప్రియతనయునికి దివ్య మంగళం. కరివదన సదనునికి కాంతి మంగళం, గౌరీ సుత ప్రియతనయునికి దివ్య మంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునికి. జయమంగళమని పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివుని కీర్తునకు సర్వమంగళం. మంగళమని మంగళమని మంగళమనరే, మంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు.